ప్రీతమ నేత మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అదేవిధంగా కూటమి అధినేతలు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ డిపోస్ విషయంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి బళ్ళ మీద తీసుకొని వెళ్ళి ఇవ్వటం అన్నది చాలా తప్పు చేశారు. యాక్చువల్గా ఈరోజు ఆ రోజు చేసినటువంటి తాలూకు విధానాలు, ఆ రోజు ఉన్నటువంటి పద్ధతులు మరి నచ్చక ప్రజలందరూ రిప్రజెంటేషన్ కోరగా అసలు డీలర్స్ కూడా పూర్తిగా అక్కడికి వెళ్ళి అది ఏదో రోజు ఒక 5 రోజులు 6 రోజులు ఇచ్చేసి క్లోజ్ చేసేసేవారు. దానివల్ల పని మానేసుకొని వెళ్ళడం వల్ల ఇబ్బంది పడే ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడేవారు. అది ఏ టైంలో వస్తాడా, ఆ టైం వరకు కూడా కూర్చొని పని మానుకొని ఉండే పరిస్థితి ఉండేది. ఈ డీలర్స్ వల్ల మనకేంటంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అతను పని చూసుకొని వచ్చినా కూడా సాయంత్రం వరకు కూడా కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ప్రతి బెనిఫిషియరీ కూడా లబ్ధిదారుడు కూడా ఉపయోగకరంగా ఉంటుంది అన్న ఉద్దేశం మీద మరి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోదీ గారి ఆలోచనతో మరి ప్రజలందరికీ కూడా చేరువుగా ప్రతి ఏ టైంలో అయినా సరే రేషన్ అందాలన్న ఉద్దేశం మీద ఏదో 10 రోజుల్లోనే 4 రోజుల్లోనే క్లోజ్ చేసే విధానం కాకుండా మరి పూర్తిగా కూడా ఇచ్చే విధంగా పెద్దల నిర్ణయం తీసుకొని మరి ఈరోజు మన గ్రామంలోనే 5 డిపోలు ఉన్నాయి. 5 డిపోల్లో కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపోల్లో కూడా ప్రజలకు అందుబాటులో అన్ని రోజులు కూడా రేషన్ ఇచ్చేటట్లుగా ఎవరికి ఎప్పుడు అవకాశం ఉంటే ఇడిపించుకునేటట్లుగా తయారు చేస్తూ, అదేవిధంగా డీలర్లందరూ కూడా దీన్ని పూర్తిగా సహకరించి మరి ఎవరికైతే మన బెనిఫిషరీస్ ఉన్నారో అందరూ కూడా ఒక మంచి విధానానికి ఇది మంచి ప్రభుత్వం, మీరు మంచిగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఇక్కడ ఇచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున మనందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత తీసుకొని మరి ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక మంచి ప్రభుత్వం కాబట్టి మంచిగా చేయాలని చెప్పి కోరుతున్నాను అందరూ కూడా. Thank you.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.